ఒకటే మాట అన్న, మొత్తం బ్లడ్ బాత్ చేశాడు అసలు థియేటర్ మొత్తాన్ని. క్లైమాక్స్ 30 మినిట్స్ అసలు చూడడానికి భయం అనిపించింది. మరీ ఓవర్ బ్లడ్ పెట్టేసి చాలా అసలు యాక్టింగ్ వైజ్గా వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ అన్న. అసలు ఇంతకుముందు మనం ఏదో జెర్సీలో చూసాం, ఒక అమాయక అర్జున్ చూసామో, ఇందులో మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్ అర్జున్ చూపించాడు. కంప్లీట్గా బ్లడ్ బ్లడ్ బ్లడ్. అసలు కొన్ని సీన్స్ మరీ చూడడానికి ఇబ్బంది పుట్టేంత సీన్స్ అయితే ఉంటాయి. అంత పక్క మాస్ ఏ రేటెడ్ మూవీ అన్న. యా,
కొంచెం ఇట్రా. ఫైనల్ గా సినిమా ఎలా ఉందన్న?
లేదు లేదు, హిట్ 1 2 కంపేర్ చేసుకుంటే అంత గ్రిప్పింగ్ అయితే లేదు. ఓన్లీ ఫస్ట్ హాఫ్ వరకు ఇన్వెస్టిగేషన్ ఉంది, సెకండ్ హాఫ్ సర్వైవల్ థ్రిల్లర్ ఉంది. ఆ సర్వైవల్ థ్రిల్లర్ కూడా కంప్లీట్గా ఫ్లాట్ అనిపించింది తప్ప ఎక్కడ అంత ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. కానీ ఫస్ట్ హాఫ్లో కొంచెం ఆ ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక 1 అవర్ ఆ సీక్వెన్స్ ఉంది, అది చాలా బాగుంది. యా,
భయ కొంచెం ఇటు రా.
బీజిఎం కూడా చాలా బాగుంది అన్న. సో వాళ్ళు ఏదైతే మనకి చెప్పారో ఫస్ట్ హాఫ్ మొత్తం ఇన్వెస్టిగేషన్, సెకండ్ హాఫ్ మొత్తం సర్వైవల్ ఉంటుందని చెప్పారు. సో అదే జనరల్ తీసుకొని దానికి స్టిక్ అయ్యి బాగా తీసుకున్నారు. సో ఆడియన్స్ ఒక రైట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టి చేశారు కాబట్టి మేబీ అందరికీ నచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు హిట్ 1 హిట్ 2 ఎలా అయితే మనకి గ్రిప్పింగ్గా ఉంటుందో అది ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం డిసప్పాయింట్ అవుతారు. అండ్ ఇంకొకటి nani గారి గురించి ఏదైతే మనం వేరే ఎక్స్పెక్ట్ చేస్తామో అందులో ఏ ఒక్క ఎలిమెంట్ కూడా ఉండదు. ఒక సరికొత్త nani అయితే సినిమాలో చూస్తాం. ఒక బాగా తన యాక్టింగ్ వైజ్గా నెక్స్ట్ లెవెల్ చేస్తాడు, చింపి పక్కనేసాడు. యా,
వైలెన్స్ ఎలా?
ఇదే అంతే.
చిన్నపిల్లలు చూడొద్దు అని అంటారు సినిమా, నిజమే?
చిన్నపిల్లలైనా ముసలి వాళ్ళైనా లేదంటే హార్ట్ పేషెంట్స్ అయినా సరే దయచేసి దూరంగా ఉన్నారు సినిమాకి. వచ్చారని మాత్రం పోతారు, మొత్తం పోతారు.
ఉన్నాను
లేదు బ్రో, అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉన్నా కానీ క్లైమాక్స్ అయితే డైరెక్టర్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇంకా సెకండ్ హాఫ్ అయితే కొంచెం స్లోగా స్టార్ట్ అయ్యి యాక్చువల్గా మంచిగా వస్తుంది. హీరో అయితే యాక్టింగ్ అయితే ఇక నెక్స్ట్ ఎవర్. ఇక క్లైమాక్స్లో వచ్చేసి ఆడివేసేసి వస్తారు. హైలైట్ బాగుంది.
సినిమా గుద్ద వలిపోయింది అసలు, గుద్ద ర్యాంప్ ఇక మొత్తం ప్యాకేజ్ ఇచ్చేసిండు డైరెక్టర్.
సో చాలా మంది బాగాలే అంటున్నారు సినిమాని.
లేదు లేదు, అట్లా లేదు, బాగుంది సినిమా అయితే. ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లో ఉంది, తర్వాత తర్వాత మస్తు ఉంది, గుద్ద వలిపోయింది సినిమా.
ఏం నచ్చింది బ్రో మూవీలో?
ఆ?
ఏం నచ్చింది?
నాకా ట్విస్ట్లు మంచిగా ఉన్నాయి, అంటే క్లైమాక్స్ ట్విస్ట్లు ఉన్నాయి, గుద్ద వలిపోయింది అయితే.
nani యాక్టింగ్ ఎలా ఉంది?
nani యాక్టింగ్ చెప్పాలా బ్రో, చింపి తెంగిండు.
హిట్ 1 హిట్ 2 కంటే hit 3 హై ఉందా?
ఫుల్ హై ఉంది అసలు, పిచ్చే మెంటల్ ఎక్కిచ్చేసేసాడు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా బాగున్నాయి, బీజిఎం కూడా గుద్దవాలి, కరెక్ట్ టైంకి కరెక్ట్ బీజిఎం వచ్చింది అసలు.
బీజిఎం ఎలా ఉంది? నెక్స్ట్ మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటారు? ప్యారడైజ్
నెక్స్ట్ ప్యారడైసా అమ్మాని దెంగేస్తుంది బ్రో, అంతే దెంగేస్తుంది.
అంతే.